హలో అండి, కాకరకాయ ఫ్రై రెసిపీ అండి. ఈజీ సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. మనము ఈ ఫ్రై ఇలా కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా ఫ్రై చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. ప్రాసెస్ ఏంటో చూసేసేయండి. ఇక స్టవ్ పైన బౌల్ పెట్టుకున్న తర్వాతకు నేను ఫ్రైయింగ్ బౌల్ పెట్టుకున్నానండి. దాంట్లో మనకు ఫ్రై అంటే కొద్దిగా ఎక్కువనే ఆయిల్ పడుతుందండి. నేను ఇక్కడ ఆయిల్ వేసుకున్న తర్వాతకు సన్నగా తరిమి పెట్టుకున్న కాకరకాయలు వేసుకున్నానండి. ఇలా రౌండ్ కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఇలా తింటారు కాబట్టి నేను ఇలా కట్ చేశానండి. వేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై చేయాలండి. మనకు ఈ ఫ్రై అంటే చాలా సేపు పడుతుందండి, ఒక 15 మినిట్స్ అలా పడుతుంది ఫ్రై. అక్కడ ఫ్రై అవుతుంటే ఇక్కడ నేను వెల్లుల్లి కారం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు, కారం, జీలకర్ర వేసి మనము గ్రైండ్ చేసుకోవాలండి. కాకరకాయ ఫ్రైలోకి వెల్లుల్లి కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి కాకరకాయ ఫ్రై. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాతకు ఇక కాకరకాయలు లైట్గా ఫ్రై అయ్యండి. ఇంకా కొద్దిగా ఒక 50% వరకు ఫ్రై కావాలండి. మనకు బ్రౌన్గా వస్తేనే కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు కొన్ని కాకరకాయలు కొన్ని ఏమో వేగిపోతే కొన్ని ఏమో వేగవు కదండి. ఇలా మనము ఆయిల్లో మధ్యలోకి తీసుకొని మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. మధ్యలో పెట్టేస్తే అవి ముక్కలు కూడా ఫ్రై అయిపోతాయండి. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఏమన్నా ఫ్రై కాని ముక్కలు ఉంటే అవి కూడా మధ్యలో కనేసుకోవాలండి. చాలా మట్టుకు అయితే కాకరకాయ ఫ్రై అప్పుడు ఇలా మధ్యలో అనేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే సైడ్లో ఉండిపోతాయండి, కొన్ని ఫ్రై కావు కదా. ఇలా చూడండి, ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాతకు ఇంకా నేను ఇక్కడ పసుపు వేసానండి. పసుపు, సాల్ట్ అండి. మనకు టేస్ట్ సరిపోయేంత సాల్ట్ వేసేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న ఒక 1 మినిట్ అలా ఉంచాలి, ఉడికించాలండి. ఒకసారి ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఇంత గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం దీంట్లో వేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ అంతా వేసుకున్న తర్వాతకు మనము వెల్లుల్లి కారం అనేది మధ్యలో ఆయిల్ ఉంటుంది కదండి, మధ్యలో వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై చేసుకుంటే మనకు కారము వెల్లుల్లిపాయలు అనేది కొంచెము ఉడికిపోతాయండి. అట్లా ఉడికిపోయిన తర్వాత మొత్తం నీట్గా కలుపుకోవాలండి. మొత్తము కాకరకాయకి మొత్తం అంటేటట్టు నీట్గా కలుపుకోవాలి. అలా 1 మినిట్ అలా ఉడికించాలండి. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీకు వచ్చేసేయండి. చూడండి, మొత్తం కలుపుకున్న తర్వాత మనము ఫైనల్గా ఇక్కడ కర్రీ చూడండి ఇలా అయిపోతుంది. కర్రీ రెడీ అయినట్టేనండి. ఇంకొక 1 మినిట్ అలా స్టవ్ పైన ఉంచేసి మనము సిమ్లోనే పెట్టుకొని మనం చేసుకోవాలండి ఈ ఫ్రై. మనం స్టార్టింగ్లో మాత్రము కొద్దిగా కాకరకాయలు ఫ్రై కావు కదండి, అప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము కాకరకాయలు ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. కాకరకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటే చాలా ఇంకా మంచిదండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళకు చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. Thank you for watching.